అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం అడుసుమిల్లి గారు.
నమస్కారం అండి.
సార్, పెన్షన్. సో Chandrababu naidu గారు ఇచ్చిన హామీల్లో గత 3 నెలలు కూడా కలుపుకునేసి, అంటే అంతకుముందు 3000 అంటే ఇప్పుడు 1000 1000 కలుపుకునేసి 3 నెలలు 3000 ప్లస్ ఈ నెల 4000, మొత్తం 7000 కలిపి ఒకేసారి ఇచ్చేస్తానని చెప్పేసి చెప్పారు. అనుకున్నట్టుగానే ఈరోజు శ్రీకారం చుట్టారు. ఇది ఒక అద్భుతమైన ఇది అనమాట. అసలు ఇంత చెప్పి నేరుగా ఈ విధంగా ఇవ్వడం అనేది చాలా గ్రేట్గా చెప్పుకోవచ్చు. ఎలా చూడాలంటారు? పరదాలు లేవు, ఏమి లేవు, ఒక సీఎం గారు డైరెక్ట్గా పెన్షనర్లు ఇంటికి వెళ్ళేసి డైరెక్ట్గా ఇవ్వడం. నేను ఇంతకుముందు నేరుగా మీ ఇంటికి వచ్చేసి వాలంటీర్లు ఇస్తారనడానికి, వాలంటీర్లు ఇవ్వడానికి ఒక సీఎం డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి ఇవ్వడానికి. ఆయన గెలిచిన తర్వాత పరదాలు కట్టుకున్నారు, ఏ రోజు ఎవరిని కలవలేదు, సెట్టింగ్లు తప్ప, పెయిడ్ ఆర్టిస్టులు తప్ప. ఎలా చూడాలంటారు? మీ విశ్లేషణ చెప్పండి సార్.
అంటే Chandrababu naidu గారు వాళ్ళ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, గతంలో ఆయన 3 సార్లు ముఖ్యమంత్రి చేశాడు. ఆయన ఈసారి అప్పట్లో ఏమైందంటే ఆయన చేసి పనులు ఆయన చేసుకుని వెళ్ళిపోయేవాడు, చెప్పుకోవడం కొంచెం తక్కువ ఉండేది. వాళ్ళు చేసిన పనులు చాలా వరకు వాళ్ళు ప్రచారంలో విఫలమయ్యారు గతంలో. ఒక హైటెక్ సిటీకి సంబంధించి తప్ప మిగతా విషయాలు ఆయన చాలా చేసిన వ్యవసాయ రంగానికి కానీ, మౌలిక వసతుల కల్పనలో కానీ, పెట్టుబడి తీసుకురావడంలో, ఇలాగా ఉపాధి కల్పించడంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేసేవాడు ఆయన. డ్రిప్ ఇరిగేషన్లో రకరకాల వ్యవసాయానికి సంబంధించి ఎప్పుడైనా విపత్తులు వచ్చినప్పుడు ఆయన చేసిన సేవలు ఇలాంటివన్నీ చెప్పుకునేవారు కాదు. ఈసారి కొంచెం లైన్ మారింది అనుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు వచ్చి తల్లి కూడు పెట్టడం ఊరికి ఉపకారం అనేటువంటిది కూడా పబ్లిసిటీ చేసుకున్నాడు. అంటే ఈ బటన్ నొక్కి కార్యక్రమాన్ని పెద్ద హైలైట్ చేసి ఇవన్నీ చేసేటప్పటికి ఒక రకంగా వీళ్ళు అంతకు మించని చెప్పిన ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి బురదక్కోడు, డెఫినెట్గా అతను ఏ పని సరిగ్గా చేయలేడు. ఏ పని నిజంగా ఏ పని అప్పుడు ఆ సంక్షేమం కూడా సరిగ్గా చేయలేకపోతాడు. ఆ విషయంలో వీళ్ళు ఇంకేకంగా Chandrababu naidu గారు ఇంటి పెట్టుకులు ఇచ్చాడు ఇది అంతే కదా. పైగా ఏప్రిల్ నుంచి 3 నెలలు, ఏప్రిల్ మే జూన్ 3 నెలలదే, తర్వాత పెంచిన పెన్షన్ అన్ని కలిపి 7,000 చొప్పున వాళ్ళకి ఇవ్వడం పండగ ఒక రకమైన ఆంధ్రప్రదేశ్లో పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ఇది తొలేకాశికి ముందు వాళ్ళందరూ గ్రామ సీమల్లో ముఖ్యంగా ఇది ఒక రకమైన వాళ్ళకి మరో సంక్రాంతి లేకపోతే దసరాయో దీపావళి ఏదో వచ్చినట్టు, క్రిస్మస్ ఎవరి పండుగ అయితే వాళ్ళ పండుగ వచ్చినట్టు ఇప్పుడు వాళ్ళందరికీ.
మంచి కార్యక్రమం చేశాడండి ఆయన. ఇచ్చిన మాట చేసిన భాష నిలబెట్టుకున్నాడు ఆయన. ఒకటేంటంటే ఆయన బాగా కష్టపడి పనిచేస్తాడు, అందరి చేత పని చేయిస్తాడు, దూరదృష్టితో ఆలోచిస్తాడు, అభివృద్ధి ఎలా చేయాలా, సంపద ఎలా సృష్టించాలా, ఉపాధి ఎలా కల్పించాలా, ఇంకా మెరుగైన జీవితాన్ని ప్రజలకు ఎలా అందించాలా అనేటువంటి ఆయన నిరంతరం ఆలోచిస్తూ ఉంటాడు. తపస్వి, అన్వేషి. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఎన్ని పనులతో పాటు సంక్షేమ కార్యక్రమాలు కూడా చేశాడు గతంలో. అసలు 200 నుంచి 1000, 1000 నుంచి 2000 చేసింది ఆయనే కదా. ఇది చాలా మంది Telugu desam Party చేసిన సంక్షేమ కార్యక్రమాల్లో ఆ 2 రూపాయల బియ్యాన్నే గుర్తు చేసుకుంటూ ఉంటారు చాలా మంది ఇప్పటికీ. కానీ ఏ సంక్షేమ కార్యక్రమం జరిగినా దానికి ఆద్యులు ఎన్టీ రామారావు గారు, Telugu desam Party. చూసుకోండి, ఈ దేశంలో ఏది జరిగినా ఇది కొంతమంది వాళ్ళ క్రెడిట్లో వాళ్ళ ఖాతాలు వేసుకుంటారు, దాన్ని కొంచెం విస్తృత ప్రచారం కల్పించారు. కారణం ఏంటంటే Telugu desam Party ఆవిర్భవించి 40 ఏళ్ళు అయింది, 42 ఏళ్ళు అయింది. అందులో దాదాపు 22 ఏళ్ళు అధికారంలో ఉంది Telugu desam Party. ఇది రికార్డు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు యాడ్ చేసుకుంటే అంటే సగానికి పైగా వాళ్ళు అధికారంలో ఉన్నారు. ఈ దేశంలో ఏ ప్రాంతీయ పార్టీ అసలు మనుగడలోనే లేదు అధికారంలో మాట దేవుడే. ఆయా దేశంలో అనేక ప్రాంతీయ పార్టీలు మనుగడలో లేకుండా పోయినాయి. వేళ్ల మీద టాప్ 3లో TDP ఉంది అలాంటి పార్టీలో. ఇక్కడ ఆయన ఈ పెన్షన్ల విషయంలో కొంతమంది సందేహాలు వ్యక్తం చేశారు, కానీ చాలా మంది నమ్మారు. ఎందుకు నమ్మారంటే 2014లో ఈయన అధికారంలో రాగానే 200 1000 చేసిండు. 2018, 19 ఆ టైం 19 జనవరి వచ్చేటప్పటికి దాన్ని 2000 చేసాడు. ఆయన టెన్యూర్లోనే 200 2000 చేసాడు. 5 ఏళ్ల వ్యవధిలో ఏకంగా ఒకేసారి పెంచడం జరిగింది. 200 1000, 1000 2000. ఇది చూసిన తర్వాత డెఫినెట్గా నమ్మారు. నేను ఫీల్డ్లో చూసాను, చాలా మంది ఫీడ్బ్యాక్ Chandrababu naidu గారు ఖచ్చితంగా ఇస్తారని నమ్మారు. 4000 చేస్తాడు ఆయన, ఖచ్చితంగా ఇస్తాడు అనుకున్నారు. కానీ ఆయన మరి ఇంకో 3000 యాడ్ చేశారు కదా మొదట ఈ ఈ ఈ ఫస్ట్ తారీఖు వచ్చే దాంట్లో ఇంకో 3000 అదనంగా ఇవ్వాలి. ఇది కొంచెం కొంతమంది ఎలాగా ఈ జగన్మోహన్ రెడ్డి మొత్తం తవ్వుకుని వెళ్ళిపోయాడు, ఏమి లేకుండా చేశాడు, ఇల్లు ఖాళీ చేసాడు, అంటే ఆర్థికంగా దివాళా తీసిన కుటుంబం ఇంట్లో ఉన్న ఇత్తడి సామాన్లు, బొచ్చులు అన్నీ కూడా అమ్ముకు దొబ్బుతారు, అమ్మేసుకుంటారు లేదా తాగడెట్టేసుకుంటారు. అలాగా ఇతను రాష్ట్రం శుభ్రంగా గోకేశాడు, ఏమి లేకుండా. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన హామీలు ఎలా నెరవేరుస్తారు అనేటువంటి సందేహం ఉంది అందరికీ. ఆ సందేహాల్ని పటాపంచలు చేస్తా ఇవాళ పెన్షన్ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగుతుంది, ఇచ్చాడు మొదలుపెట్టాడు. కాబట్టి ఇందులో వినూత్నం ఏంటంటే, ఇందులో ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, ఈ కార్యక్రమానికి నాయకులు అందరూ హాజరై అన్ని నియోజకవర్గాల్లో వాళ్ళు పంచిపెడతా ఉంటారు. ఇది డెఫినెట్గా ఒక బాండింగ్ ఏర్పడుతుంది ఆ నాయకులకి ప్రజలకి మధ్య. రాబోయే రోజుల్లో కూడా ఎక్కడో చోట ఈ పెన్షన్ కార్యక్రమంలో నాయకులు పాల్గొనడం అనేటువంటిది ఒక చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒక అటాచ్మెంట్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి లాగా పరదాలు కట్టుకుని వచ్చి బటన్ నొక్కేసి పోయి వాలంటీర్లు వెళ్ళి పెత్తనం చేసి ఇవన్నీ గోల కంటే కూడా ప్రభుత్వ ఉద్యోగులైన సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ వాళ్ళ చేత పంచిపెట్టించడం అనేటువంటి కరెక్ట్. నా లెక్క ప్రకారం ఆ వాలంటీర్లు విద్యార్హతలు ఉన్న వాళ్ళకి వేరే అవకాశాలు కల్పించి మిగతా వాళ్ళందరినీ తీసి పడదబ్బాలంటే, ఎందుకంటే వాళ్ళు కరడుగట్టిన వైసీపీ సైనికుల్లాగా పిల్ల సైకోల్లాగా వ్యవహరించారు వాళ్ళు చాలా చోట్ల. ఇది గ్రామాల్లో అందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళని పక్కన పెట్టడం, విజయసాయిరెడ్డి చెప్పాడు కదా, దొంగల ముఠా నాయకుడు, రెండో నాయకుడు ఉపనాయకుడు, ఆ దొంగల ముఠాకు ఉపనాయకుడు విజయసాయిరెడ్డి, వీళ్ళంతా మన బ్యాచ్ మన ముఠాయే అని చెప్పాడు. కాబట్టి వాళ్ళ మీద తీసి పాడేయటంలో తప్పులేదు, తీసేయాలి కూడా. వాళ్ళ ద్వారా వాళ్ళు ఎత్తుక్కుంటారు. ఇక ప్రతి దానికి తోడు కట్టలేరు కదా. అందులో విద్యార్హతలు ఉన్న వాళ్ళకి వేరే అవకాశాలు కల్పించారు వీళ్ళు ఇచ్చిన మాట ప్రకారం అవకాశాలు కల్పించడం. లేదంటే ఇప్పుడు ఇది ఒక పెనుభారం పెట్టేశాడు. పౌర సేవలు అందించడానికి ప్రభుత్వ ఉద్యోగులు ఉండగా మళ్ళీ వీళ్ళతో వాళ్ళ చేతులు చేయించుకోవాలి. దీనికి ఆలోచిస్తారు అనుకుంటున్నాను. కొంచెం మెరుగ్గా జగన్మోహన్ రెడ్డి ముఠాలా కాకుండా కొంచెం మెరుగ్గా ప్రజల కోణంలో ఆలోచించి జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఏంటి వాళ్ళకి అకామిడేట్ చేయాలి. పార్టీ కోణంలో ఆలోచిస్తే సులువు, Telugu desam Party లేకపోతే కూటమి గురించి ఆలోచిస్తే కనుక వాళ్ళ కార్యకర్తలు పెట్టేసుకోవాలి వీళ్ళందరూ లేపేసి, అంతే, సింపుల్, వెరీ సింపుల్. కానీ వీళ్ళు అలా చేయరు అనుకుంటున్నారు. వీళ్ళు చేయరు, చేయలేరు. ఎందుకంటే వాళ్ళ విధానం అది కాదు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు అన్నిటికీ అన్ని విడిచేసినవాడు.
అతను డిఫరెంట్ క్యారెక్టర్. అసలు అతను రాజకీయాల్లో రాజ్యాధికారం పొందడానికి అసలు అర్హత లేని వ్యక్తి అతను. ఏదైనా ఫ్యాక్టరీ పెట్టుకుని దానికి యజమానిగా ఉండడమో, ఏదైనా ఒక ఎస్టేట్ని మెయింటైన్ చేసుకుని వ్యవసాయం చేసుకుని పెత్తందారులా ఉండడానికి పనికొస్తాడు. కానీ ఒక ఫ్యాక్షన్ చేసుకుంటా ఈ రాష్ట్రం మొత్తానికి రకరకాల ప్రజలు, రకరకాల ప్రాంతాలు, భాషలు, కులాలు, మతాలు ఉన్న చోట అతను పనికిరాడు. దాని ఫలితం చూసే మన రాష్ట్రం సర్వనాశనం అయిపోవడం. ఎందుకంటే అందరినీ పాడు చేస్తాడు, వ్యవస్థలు అన్నట్లు రేపు చేసేసాడు. ఆ డిపార్ట్మెంట్ అన్ని పాడైపోయినాయి కదా. ఇప్పుడు వీళ్ళు ఎవరితో పని చేయించుకుందామన్నా మేము మరకలు ఉంటున్నాయి, మచ్చలు ఉంటున్నాయి. ఇదిగో పలానాప్పుడు ఇటు ఇలా చేసాడు అంటున్నారు. అలాగే నాయకులు కూడా చెడిపోయారు, ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. అది వాళ్ళ లక్షణం ఏంటంటే కుక్కతో ఒక వంకర అంటారు చూసారా, అలాగా ఏదో పద్యంలో రామాంజనేయ యుద్ధంలో ఏదో పద్యం ఉంటుంది. అలాగా ఆ లక్షణం వీళ్ళకి, ఈ లక్షణాలు పోవు. వాళ్ళందరినీ కూడా అదుపు చేస్తారులేండి. ఎందుకంటే రెడ్ బుక్ ఉంది. ఆ రెడ్ బుక్ గురించి కొంతమంది సందేహపడ్డారు, తెలుగుదేశం క్యాడర్ కానీ ప్రజలు కానీ, ఇంకా వీళ్ళు ఓపెన్ చేయలేదు, వీళ్ళు పని పట్టలేదు అని అనుకున్నారు. అది 15 రోజులే కదా అయింది. కానీ కంగారు జనాలకి ఎంత ఆవేశం, కోపం, ఆగ్రహం ఉందంటే ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల మీద ఒళ్ళు ఉడికిపోయి ఉన్నారు అందరూ. కాబట్టి వాళ్ళు తొందరపడి కోరుకోవడంలో తప్పులేదు. అలాగని చెప్పేసి ఇంటికి వెళ్ళి నాలుగు కొట్టేస్తే ఏం అవ్వదండి. వాడు మళ్ళా జీవితంలో లేకుండా వాడు ఆర్థిక మూలాలన్నింటినీ వెలికి తీసి, వాడు అక్రమాలన్నీ వెలికి తీసి ఆ ఆస్తులన్నీ అటాచ్ చేసి ప్రభుత్వానికి జమ చేయాలి. ఇది టాస్క్. ఎందుకంటే రేపు వద్దన్న ఈ రాష్ట్రంలో దోపిడీ చేసాడు, నాలుగు దెబ్బలు కొట్టేస్తే పోతాడు, తర్వాత మళ్ళీ తయారైపోతాడు, దులిపేసుకుంటారు. అలా కాదండి, వాడిని ఎస్టాబ్లిష్ చేయాలి. ఇవి న్యాయశాస్త్రం అయ్యి అప్పుడు ఎస్టాబ్లిష్ చేయాలంటే సాక్ష్యాధారాలు ఉండాలి, అన్ని రకాలు ఉండాలి. వాళ్ళ డబ్బంతా రికవరీ చేయాలి. వాళ్ళు దొబ్బేసి ప్రతి ఓడు దొబ్బేసాడు, ఎవ్వడం మినాయింపు లేదు ఇందులో. వాళ్ళందరి దగ్గర నుంచి రికవరీ చేసుకో, ఎక్కడా విడిచిపెట్టకూడదు. జనాల సంతృప్తి ప్రకారం పెద్దిరెడ్డి అటు వాళ్ళ నియోజకవర్గానికి వెళ్ళలేకపోతున్నాడంటే ఇంకంతకన్నా సాటిస్ఫాక్షన్ ఏముంది? అలాగని చెప్పి వదిలేస్తారా? దీంతో తృప్తిపడి వదలరు. కొంచెం టైం వేచి ఉండాలి. కాగల గార్యం గందరగోళ తీరుస్తారు. కొన్ని వాళ్ళంతటా వాళ్ళే బుక్ అయిపోతారు. మనం వెళ్ళి ప్రత్యక్షంగా రెండు దెబ్బలు కొట్టిన దానికన్నా చట్ట ప్రకారం శిక్షిస్తే చాలా కఠినమైన చట్టాలు మనకి. దానివల్ల దాంట్లోంచి ఆ చట్టంలోంచి బయట రాలేరు వాళ్ళు, అధికారులు కానీ నాయకులు కానీ. ఎవరికాడు వాలంటరీగా డబ్బులు. ఇప్పుడు కాకినాడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు, ఆడ ఆర్థిక మూలాలు కదిలిపోతాయి చూడండి, మొత్తం బొమ్మ బయటకు వచ్చేస్తాడు, మళ్ళీ ఒరిజినల్కి వచ్చేస్తాడు. నీకు అత్తారింటి దారేదిలో బ్రహ్మానందం, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళిపోతా ఉంటాడు. అలాగే అలాగే వచ్చేస్తారు చాలా మంది చూడండి, వాళ్ళు ఒరిజినల్కి వచ్చేస్తారు. ఇది పెద్ద కష్టం కాదు, వీళ్ళు తలుచుకోవాలి. ఇన్నాళ్ళు కూడా అది అవుట్ ఆఫ్ the వేలో వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్తారు. ఎందుకంటే వాళ్ళకి ప్రమాదం, పాములు ఎక్కడున్నాయో అర్థమైంది. ఆ పాములకి బలం, ఆ కట్టల పాముల వల్ల వచ్చిన బలాన్ని గమనించారు. అందులో ఆ కట్టలు అన్నట్లు తగ్గకూడదు.
వాళ్ళ సంపద అంతా ప్రభుత్వ ఖజానా వైపు ప్రవహించి అక్కడ నిండుకుంటుంది, అక్కడ నిండిపోద్ది. ఇంకా వీళ్ళు ఖాళీ అవుతారు. వీళ్ళు ఖాళీ అయిన తర్వాత మనిషికి కొవ్వు, మదం, బలుపు ఇవన్నీ కూడా అంతులేని సంపద వల్ల వచ్చేస్తున్నాయి. ఒరిజినల్గా వాళ్ళు సత్తా లేకపోయినా వాళ్ళు పిల్లి లక్షణాలు ఉన్నా పుల్లాగా బిల్డప్ ఇస్తున్నాడు ఎవరికైనా సరే డబ్బు చూసుకునే. దీన్ని ఎప్పుడైతే అక్కడ చెక్ పెట్టారో వాళ్ళు ఒరిజినల్కి వచ్చేస్తారు, వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్లోకి వస్తారు, ఆ పని చేస్తారు వీళ్ళు. ఇంకా ప్రతి ఓడు కూడా ఇవాళ బాబు బంగారం అనుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన ఒక మాట చెప్పాడు గతంలో, మీ ఇంటి పెద్ద కొడుకుగా ఉంటాను అన్నాడు. అదే పాత్ర ఆయన ఓడించిన ప్రజలు తన విధానం మారదు. గంధపు చెక్క ఎక్కడున్నా ఆ సువాసన వెదజల్లుతూనే ఉంటది. జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు గంజాయి మొక్క, ప్రమాదం, ఆ వాసన కూడా భరించలేము. అదొక డ్రగ్ లాంటిది, బానిసత్వానికి దారి చూపించేవాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది అతని చరిత్రలో ఖచ్చితంగా అతనికి కూడా ఓ పేజీ ఉంటుంది. అది అతని అదృష్టం ఏంటంటే కొంతమంది మంచిగా ఉంటుంది, అతనికి చెడుగా ఉంటుంది. ఒక రాష్ట్రాన్ని ఎలా మొక్కజొన్న పొత్తు ఒలుచుకు తిన్నట్టు తినేయచ్చు అతను చూపించాడు. ఎంత విధ్వంసం చేయొచ్చో అంత చూపించాడు. ఎంత భవిష్యత్తును అంధకారం చేయొచ్చో అతను చేసి చూపించాడు. ఇక రుణాలు ఏ రేంజ్ లో ఏ ఆఫీస్ కన్నా వెళ్తే ముందే తాకట్టులో ఉందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు అసలు ఆ కూర్చుని కుర్చీ కూడా తాకట్టేసి పోయాడు. అర్థమైంది? విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఆ తాకట్టు పెట్టిన డబ్బులు ఇంకో చోట ఇన్వెస్ట్ చేయడం లేదు, అని దొబ్బేశాడు. తను మళ్ళీ అన్ని జిల్లాల్లో ఒక్కొక్క పెద్ద పెద్ద ప్యాలెస్ కట్టుకున్నాడు, ఋషికొండమే కట్టుకున్నాడు. సిగ్గు లేకుండా వీళ్ళందరూ ఇంకా వచ్చి మాట్లాడుతున్నారు. సిగ్గు శరం మానం మరి అన్ని వదిలేశారు. కనీసం వాళ్ళు నోరు ప్లాస్టర్ వేసేసుకుని నోరు మూసుకుని కూర్చోవాలి. ఇంకా నక్క కూతలో పిల్లి నక్కలు ఊడలేస్తున్నాయి, పిల్లి కూతలు కూతున్నారు, కుక్కల్లాగా అరుస్తున్నారు. ఇంకా మాట్లాడకూడదు, వాళ్ళ పని కూడా పడతారు. ఇక నెక్స్ట్ ఏంటంటే దానికి ఒక ఏ విభాగానికి ఆ విభాగం ఏర్పాటు చేస్తున్నారు. ఎవరు నోరెత్తితే ఆడు మొహం పగల కొడతారు, సద్విమర్శలు స్వీకరిస్తారు, డెఫినెట్ గా సరి చేసుకుంటారు. అవతలోడు క్యారెక్టర్ని కూడా అసెస్మెంట్ చేస్తారు, వాడు ఏం మాట్లాడుతున్నాడని. దురదృష్టవశాత్తు చాలా మంది తమ వాల్యూ పోగొట్టేసుకున్నారు. కొంతమంది జర్నలిస్టులు కానీ ప్రొఫెసర్లు కానీ ఇలాంటి వాళ్ళు, వాళ్ళ వాల్యూ పోయింది, వాళ్ళ మాటలో విలువ లేకుండా పోయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సమర్థించేటంటే నాడు విలువ లేనట్టు లెక్క, వాడు దొంగోడే. అర్థమైందండి నీకు? ఇక్కడ ఒకవేళ నిజంగా నీ కులాభిమానమో మతాభిమానమో ప్రాంతీయ అభిమానమో లేకపోతే చంద్రబాబు గారి మీద ద్వేషమో వాళ్ళ సామాజిక వర్గం మీద ద్వేషమో ఉన్నా కానీ ఇది వరకు ఒక రకంగా చూసేవారు. ఇప్పుడు నువ్వు జగన్మోహన్ రెడ్డి తాలూకు అన్నాడు, నువ్వు అవుట్, నువ్వు బ్లాక్ మార్క్ లో పడిపోయినట్టు. బ్యాంకులో ఎన్పిఏ వచ్చేసిన తర్వాత వాళ్ళు సిబిల్ స్కోర్ ఎలా తగ్గిపోతే అలా తగ్గిపోయినట్టు నీకు ఏం లేనట్టే. ఇంకా చూడండి, ఇక్కడ ఆ క్రెడిబిలిటీ అనేటువంటి చూడండి. Chandrababu naidu గారికి వయసు అయిపోయింది, వాళ్ళ పార్టీ పని అయిపోయింది, వాళ్ళు ఎందుకు పనికిరారు, లోకేష్ గారు ఎందుకు పనికిరాడు, అతని వల్ల ఏమీ కాదు, ఇంకొకటి ఎవడో రావాలా, ఇలాంటి మాటలు మాట్లాడేవారు అందరూ. ఇవాళ లోకేష్ గారు తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. పుల్లకోట కాకుండా తన అత్యంత కష్టమైన ప్రదేశంలో వాళ్ళ పార్టీ 25 ఏళ్ళుగా గెలవని చోట నిలబడి సాహసం చేసి, ఒక రకంగా దుస్సాహసం చేసి మంచి మెజార్టీతో గెలిచాడు. దానికి కారణం ఏంటి? పని చేశాడు, తను తాను ప్రూవ్ చేసుకున్నాడు, ఇతను కావాలరా బాబు మనకు అనిపించుకున్నాడు. అలాగే Chandrababu naidu గారు ఆయన అభివృద్ధి విషయంలో కానీ, అతని పని విషయంలో కానీ, అతని దార్శనికత విషయంలో కానీ ఎవడు తప్పట్లేడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన విలువ, పనికి మాలినోడు వచ్చిన తర్వాత పనివాడు విలువ తెలిసింది. అంతవరకు జగన్మోహన్ రెడ్డికి వీళ్ళు thanks చెప్పుకోవాలా? ఎందుకంటే అది Chandrababu naidu గారి విలువ వీళ్ళకి ఎప్పటికీ తెలవకపోదు. అలాగే Pawan Kalyan గారు వ్యక్తిగతంగా దూషిస్తే, ద్వేషిస్తే ఆ వ్యక్తి పట్ల ప్రేమ ఎలా పెరుగుద్ది అనేటువంటి ఒకసారి చూపించాడు జగన్మోహన్. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి దిగజారి మాట్లాడాడు. నీ బతుకంతేరా బాబు, ఇంకా అంత దిగజారిపోయిన తర్వాత నిన్ను రాజకీయ నాయకుడిగా, ముఖ్యమంత్రిగా నిన్ను అందరి వాడి ఎలా చూస్తారు ఎవడన్నా? దాని తగ్గ చూడండి, మీకు అతను కులకోటలో తప్ప అతను 40% వచ్చింది అనుకోండి, ఎక్కడ వచ్చింది? నెల్లూరు నుంచి శ్రీకాకుళం దాకా అడ్రస్ లేడు. అక్కడ చెప్పను నేను, ఎంత 15% వచ్చి ఉంటుంది అక్కడ. ఏంటండి 15-20% వచ్చి ఉంటుంది అవుట్. నీ 9, 10 జిల్లాలో నువ్వు అడ్రస్ లేవు, నువ్వు నీ జీవితంలో మళ్ళీ నువ్వు లెగలేవు. అదే గత ప్రభుత్వం గత 2019లో TDP కి అన్ని చోట్ల సమానంగా వచ్చినాయి. కాబట్టి అతను గ్యాంగ్ మూసుకుని అతను అన్నట్టుగా హిమాలయ పర్వతాలకో లేకపోతే ఎక్కడికో చోట పోతే బెటర్. లేదంటే ఇక్కడే ఉండి ఓవర్ యాక్షన్ చేస్తే కనుక రియాక్షన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకటి మాత్రం నిజం, ఇది వాళ్ళ ఈ పెన్షన్ల హామీని ఎలా నిలబెట్టుకున్నాడో చంద్రబాబు గారు, వాళ్ళ కూటమి ప్రభుత్వం మిగతా హామీలు కూడా ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఎందుకంటే వీళ్ళకి అంత బుర్ర ఉన్నవాళ్ళు, మీలా బుర్ర లేని వాళ్ళు కాదు, తెలివి తక్కువ వాళ్ళు కాదు. వాళ్ళు ఏం చేయాలి, ప్రజలు ఎలా ఉండాలి, ప్రజలను ఎలా కలవాలి, దాక్కునే రకం కాదు, కంచెలు పరదాలు వేసుకునే రకం కాదు. మీకు మళ్ళీ దాన్ని కూడా వాళ్ళ సెక్యూరిటీ రీజన్స్ తోటి పెట్టిన దాన్ని కూడా ట్రోల్ చేయి, వంకలేని డొంకెట్టుకు ఏడిసినట్టుగా వీళ్ళు ఏమి దొరక ఏదో ఒకటి బట్టి ఫేక్ కర్ణాటక అక్కడక్కడే పట్టుకొచ్చి ఆ వీడియోలు పెట్టి తిప్పుతున్నారు. ఏం తిప్పినా మీ పని అయిపోయింది. ఆ పని మీరు ఒక 4 ఏళ్ళ తర్వాత చేసుకుంటేనే పని జరుగుద్దేమో. ఇప్పుడు అందరూ కూడా ఒక ట్రాన్స్ లో ఉన్నారు. కూటమి, చంద్రబాబు గారు, Pawan Kalyan, లోకేష్ ట్రాన్స్ లో ఉన్నారు జనం. ఆ మైకంలో ఉన్నాడు. మీరు ఏం మాట్లాడినా మీరు ఉమ్మేస్తే కూడా వేసారు అనుకుంటారు, కానీ మీ నోట్లోనే ఉండిపోద్ది, గుర్తుపెట్టుకో.
ధన్యవాదాలు సార్, చాలా చక్కగా చెప్పారు. ఈ ఒక పండుగ లాంటి వాతావరణమే చెప్పాలంటే స్టేట్ మొత్తం ఆల్రెడీ కనపడుతూ ఉంది, లైవ్ విజువల్స్ చూస్తున్నాము, చాలా అద్భుతంగా ఉంది. అదిగాక ఇంతకుముందు ఎప్పుడు ప్రచారంలో వీక్గా ఉండేవాళ్ళు, ఈసారి ప్రచారంలో కూడా కవర్ చేసుకుంటున్నారు. మీరు చెప్పినట్టు దీన్ని ప్రజానాయకులు, ప్రజాప్రతినిధులు, ఎలక్ట్ అయిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా ఖచ్చితంగా వెళ్ళి అప్పుడప్పుడు పంపిణీ చేస్తుంటే జనాలకు కూడా గుర్తుంటుంది. వాలంటీర్ ప్లేస్లో వాలంటీర్లు కాకుండా ఇప్పుడు ప్రజలే, వీళ్ళ నాయకులే ఇస్తే బాగుంటుంది. చూద్దాం సార్, దీన్ని పాటిస్తారు లేదో. ధన్యవాదాలు సార్.